Sairam. స్థలమంతా ఇల్లు కట్టేసుకున్నామండి. ఎందుకంటే స్థలమంతా ఇల్లు కట్టుకోవచ్చు అన్నారు కాబట్టి కట్టేసుకున్నాం స్థలం అంతా కూడా. అంటే స్థలమంతా ఇల్లు ఏ ఏ ఫేసింగ్ ఇంటికి కట్టుకోవచ్చు? ఉత్తరం తూర్పు ఫేసింగ్ ఇంటికి మాత్రం స్థలమంతా ఇల్లు కట్టుకున్నా దోషం దోషం కాదు. దక్షిణ ఫేసింగ్ పశ్చిమ ఫేసింగ్ మాత్రం కంపల్సరీగా ఖాళీ స్థలాలు అంటూ వదలాలి. ఉత్తరంలో తూర్పులో ఖాళీ స్థలం వదలాలి. కానీ ఇప్పుడు ఇది ఉత్తరం ఫేసింగ్ హౌస్కి స్థలం అంతా ఇల్లు కట్టుకోవచ్చు అని కట్టేసుకున్నాం. కానీ మాకు అసలు ఘోరమైన ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నాం. కట్టుకోవచ్చు అని చెప్పారు కాబట్టి పుస్తకాల్లో చదివాం, సోషల్ మీడియాలో చూసాం, కట్టుకోవచ్చు అన్నారు. ఇల్లు స్థలం అంతా ఇల్లు ఉత్తరం ఫేసింగ్ హౌస్కి స్థలం అంతా ఇల్లు కట్టుకుంటే దోషం కాదన్నారు, కట్టేసుకున్నాం. కానీ చాలా ఘోరమైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం అని ఇలా చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే పుస్తకాలు చదివేసి లేదా సోషల్ మీడియా చదివేస్తే కాదు, సోషల్ మీడియాలో చేస్తే మనకు కొంచెం అవేర్నెస్ అంటూ క్రియేట్ అవుద్ది. కరెక్ట్గా చెప్పిన వాళ్ళు అంటే సోషల్ మీడియాలో వీడియో చేసిన వాళ్ళు కరెక్ట్గా చెప్తే అది గమనించి కొంచెం మీరు జాగ్రత్త పడేవాళ్ళు. కరెక్ట్గా చెప్పిన వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, చాలామంది చెప్పారు అలా. కానీ పాపం మీరు ఊరికే స్థలమంతా ఇల్లు కట్టుకోవచ్చు అన్నది మాత్రమే గమనించారు. ఉత్తర ఫేసింగ్ హౌస్కి స్థలమంతా ఇల్లు కట్టుకోవచ్చు కరెక్టే, కానీ మన పశ్చిమంలో ఖాళీ ప్లాట్ ఉందనుకోండి, అదే మన తూర్పులో నేబర్ ఇల్లు కట్టేసుకున్నాడు. నేబర్ ఇల్లు కట్టుకున్నాక మనం వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం ఇప్పుడు. కానీ మన పశ్చిమంలో కా ప్లాట్ ఖాళీగా ఉంది, ఇక్కడ మనమేమో మొత్తం అసలు ఇల్లు స్థలం అంతా ఇల్లు కట్టేసుకున్నాం. అంటే తూర్పు కూడా ఆనించి కట్టేసుకున్నాం, తూర్పులో కూడా ఖాళీ స్థలం వదలకుండా కట్టేసుకున్నాం. ఉత్తరంలో ఎలాగా రోడ్డు ఉంది, ఓకే. దక్షిణం పశ్చిమం మొత్తం, దాంతోపాటు తూర్పులో కూడా మొత్తం స్థలం అంతా ఇల్లు కట్టుకున్నాం. ఇది దోషం. మొత్తం ఇల్లంతా కూడా దోషపూరితం అయిపోయింది. అంటే తూర్పు కప్పేసిన దోషం ఏర్పడింది అక్కడ. ఎందుకంటే మనకు పశ్చిమంలో ఖాళీగా ఉంది, మన పక్కనే ఉన్న ఇల్లు తూర్పు కూడా కప్పేసి ఉంది. అంటే తూర్పులో మనకు ఒక ఇల్లు ఉంది, మనకు తూర్పులో ఖాళీ స్థలం లేదు, అది దోషం. పశ్చిమంలో కూడా ఏదైనా ఇల్లు ఉండి ఉంటే స్థలం అంతా ఇల్లు కట్టుకున్న ఉత్తర ఫేసింగ్ హౌస్లో అది దోషం కాదు. కానీ మనకు పశ్చిమం ఖాళీ అయి తూర్పు ఖాళీ లేకుండా పోయింది, దాంతో ప్రాబ్లమ్స్. ఇంకా తూర్పులో ఉన్న నేబర్ మనకంటే ఎత్తైన బిల్డింగ్ కట్టుకున్నాడు అనుకోండి, అప్పుడు మన పరిస్థితి పెనం పై నుంచి పొయ్యిలో పడ్డట్టుగా ఉంటుంది. ఇంకా ఇలాంటి ఇళ్లలో ఉన్న వాళ్ళు మగవాళ్ళు అసలుకి ఏమీ పని చేయకుండా ఊరికే నిస్సత్తుగా పడి ఉంటారు. ఊరికే ఆ జీవితం అంతా టైంపాస్, ఊరికే అలా బయటికి వెళ్ళడం రావడం, ఏం పని చేయడం, ఏం పని చేయరు. ఇంకా కష్టపడి ఏదైనా చేద్దామన్నా అన్నీ అడ్డంకులే, ఏది సాధించలేరు, చాలా కష్టంగా ఉంటుంది. ఆడవాళ్ళు మాత్రం కష్టపడుతూ ఉంటారు ఇంట్లో, కానీ మగవాళ్ళు మాత్రం అసలు అన్నీ ఉండి కూడా, అంటే చదువు అన్నీ ఉండి కూడా, తెలివి ఉండి కూడా ఏమీ చేయలేని వాళ్ళుగా నిస్సత్తుగా పడి ఉంటారు. ఇప్పుడు ఈ దోషాన్ని సవరించడం ఎలా? ఇవి సాధారణంగా ఇలాంటివి ఇక్కడంటే ప్లాట్, ఇది ఉత్తరం ఫేసింగ్ ప్లాట్, కానీ కొంతమంది వాయవ్యం బ్లాక్ కూడా ఇలా కట్టేస్తుంటారు. అంటే వాయవ్యం బ్లాక్ అంటే ఉత్తరంలో ఒక రోడ్డు, పశ్చిమంలో ఒక రోడ్డు, ఇది వాయవ్యం బ్లాక్. దీనికి కూడా మొత్తం తూర్పు ఆనించి కట్టేస్తారు. అక్కడ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. మన తూర్పులో నేబర్ ఎత్తైన బిల్డింగ్ కట్టాడంటే ఇంకా ఘోరంగా అనుభవిస్తాం. సరే, ఇప్పుడు కట్టేసుకున్నాం, దీనికి మార్గం ఏంటి? టెక్నికల్గా మన వాస్తు ప్రకారంగా మార్చుకోవడం ఫస్ట్ ప్రిఫరెన్స్. కానీ యంత్రాలు ఉన్నాయి కదా అని యంత్రాలు వెనక్కి పరిగెత్తకూడదు. మంత్రాలు ఉన్నాయి, మంత్రం చేపిస్తా కొంచెం రిలీఫ్ ఉంటుంది, అది టెక్నికల్గా రూల్ అవుట్ అయినప్పుడు మాత్రమే. కానీ ఇక్కడ ఒక టెక్నికల్ ఇబ్బంది వస్తుంది. ఇప్పుడు ఉత్తరం ఫేసింగ్ హౌస్కి పశ్చిమంలో ఖాళీ ప్లాట్ ఉంది కాబట్టి మనం కట్టేసాం. ఇప్పుడు కంపల్సరీగా తూర్పులో మూడు అడుగులు, కనీసం మూడు అడుగులు ఖాళీ స్థలమైనా మనం క్రియేట్ చేసుకోవాలి. కానీ మనం టెక్నికల్గా కాలమ్స్ కాలమ్స్ అన్నీ కూడా తూర్పు గోడ కానించి వేసేసాం. ఆ కాలం తీసేస్తే మొత్తం బిల్డింగ్ పడిపోద్ది. ఇప్పుడు మరి ఎలా క్రియేట్ చేయాలి? ఇప్పుడు ఇక్కడ మూడు అడుగులు ఖాళీ స్థలం సరే చేద్దాం అనుకుంటున్నా, కానీ ఎలా ఇప్పుడు కాలం తీసేయలేం కదా. అంటే ఇక్కడ ఒక చిన్న సర్దుబాటు ఏంటంటే కాలమ్స్ అలా ఉంచేసి, రూఫ్ బీమ్స్ కూడా అలా ఉంచేసి, పైన రూఫ్ మాత్రం కట్ చేయాలి. త్రీ త్రీ ఫీట్ ఖాళీ స్థలం ఆకాశానికి ఓపెన్గా ఏర్పడేలాగా చేసి కింద గోడ కట్టుకోవాలి. ఆ రూమ్ సైజ్ కొద్దిగా తగ్గుతుంది.
అప్పుడు అక్కడ three feet open space create అవుతుంది ఆకాశానికి. అలా కాలమ్స్ బీమా గోడ వరకు ఉంటాయి, అది పర్వాలేదు, దాని గురించి మర్చిపోండి, ఏమి కాదు అది. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే మార్పులు చేసేటప్పుడు మధ్య తూర్పులో ద్వారం పెట్టుకోవచ్చని, మధ్య ఉత్తరంలో ద్వారం పెట్టుకోవచ్చని, మధ్యలో ఉత్తరంలో ద్వారం పెట్టుకొని మార్పు చేసిన తర్వాత కూడా అసలు ప్రాబ్లమ్స్ ఏం తగ్గలేదని కూడా కొంతమంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. దీనికి కారణం ప్రాక్టికల్గా వెళ్ళి చూస్తే ఏంటంటే అక్కడ ఉత్తరం మధ్యలో ద్వారం పెట్టుకొని అక్కడ ఈశాన్యం రూమ్లో పూజా రూమ్ కట్టుకుంటారు. దాంతో ఈశాన్యం బంధించేసిన దోషం ఏర్పడుతుంది. అందుకే ఎక్కడైనా ఇలా క్రియేట్ చేసినప్పుడు ఉత్తర ఈశాన్యం ఉచ్చస్థానమైన ఉత్తర ఈశాన్యంలో ద్వారం పెట్టుకోవాలి. అలా పూజ రూమ్ అక్కడ ఉండకూడదు, అది చాలా దోషపూరితం. కాలమ్స్ అలా ఈస్ట్లో ఉన్నా పెద్దగా ఇబ్బంది పెట్టవు. సో ఇదొకటే మార్గం. అలా చేసుకుంటే కష్టాలన్నీ పోయి హాయిగా ఉంటారు. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.